సదాశివపేట మండలంలోని వెల్లూరు ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులను జిల్లా శాఖ అధికారి వెంకటేశ్వర్లు ప్రారంభించారు ప్రభుత్వం ఆదేశం మేరకు సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎనభై తొమ్మిది పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించడం జరిగిందని ప్రస్తుతం ప్రైవేటు పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతుల్లో విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించడం జరిగిందని దీనివల్ల ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్యార్థుల సంఖ్యను పెంచుకునే అవకాశం ఉందని తెలిపారు మనం ప్రారంభించుకోబోతున్నాం ఇక్కడ కేవలం ఉన్నటువంటి టీచర్లే కాకుండా అక్షణలో ఒక ప్రీ ట్రైనర్ టీచర్కి ఒక కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా ఈ నాలుగు రోజుల్లో ప్రాసెస్ చేసి ఈ స్కూల్కి టీచర్లు వచ్చే విధంగా కూడా మేము అనేటువంటిది తెలుసుకుందాం ఇక్కడ ప్రీ ప్రైమరీ స్టార్టించుకోవడం అనేటువంటిది చాలా సంతోషం ఎందుకంటే ఆల్రెడీ ప్రైవేట్ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఎన్నోళ్ళు పాల్కపోవడానికి అనేటువంటి ఉద్దేశంతో ఎక్కడైతే తక్కువ ఎన్రోల్మెంట్ ఉందో అక్కడ ఎన్రోల్మెంట్ విస్తృతంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రీ ప్రైమరీ కాన్సెప్ట్ అనేటువంటిది గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది కాబట్టి ఎక్కడైతే ఈ యాభై తొమ్మిది పాఠశాలే కాకుండా భవిష్యత్తులో కూడా మరి అనేక ప్రై ప్రైమరీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అంతేకాకుండా మరి వచ్చినటువంటి విద్యా సంవత్సరం నుంచి కూడా మరి పాఠశాల విద్యాశాఖ మరి టెక్నాలజీని కూడా అనుసంధానం చేస్తూ ఉన్నాయి ప్రీ ప్రీ ప్రైవేట్ పాఠశాలతో పాటు ప్రైమరీ పాఠశాలలో అంతా కూడా వినియోగించుకుని విద్యార్థులకు అందరూ కూడా మరి వాళ్ళు క్లాస్ వైజ్గా క్లాస్ వైజ్గా వాళ్ళ ప్రతిభా సామర్థ్యాలు వచ్చే విధంగా మీరంతా కూడా కష్టపడాలని ఆశిస్తూ మరి నన్ను కృష్ణందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నా ఇందాక ప్రాజెక్ట్